Tata Indica V two model two thousand sixteen diesel version tax plate car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, manual window, A C gas fill చేసుకోవాలంటున్నారు. ఓకేనా? Company paint, non accident. But పోతే దీని ఫిట్నెస్ వ్యాలిడ్ ఉంది, పర్మిట్ వ్యాలిడ్ ఉంది, బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, ఆల్ పేపర్స్ ఓకే ఉన్నాయన్న. టైర్స్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ట్యాక్స్ ప్లేట్ కార్ ఇది, Tata Indica E V two two thousand sixteen. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ అన్నారు. మనమైతే నైంటీ నైన్ థౌసండ్ పెడతాం, దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. Two lakh forty thousand kilometers reading తిరిగింది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. బట్ పోతే ఒక మైనర్ రిపేర్ ఉంది అంటున్నారు. ఒక ఫైవ్ టెన్ థౌసండ్ అయితే మైనర్ రిపేర్ అయితే ఉంది అని చెప్తున్నారు. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ వన్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ కూడా అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగైదు వీడియోలు పెడతామని చెప్పినాం. బట్ మ్యారేజ్ అకేషన్ కాబట్టి రెండు మూడు పెడుతున్నాం అన్న, అర్థం చేసుకోండి. మ్యాక్సిమం టైం ఉంటే మాత్రం పెడుతూనే ఉంటా. ఇదైతే tax plate car, Tata Indica E V two two thousand sixteen model అన్న. ఓకేనా? బట్ పోతే దీని ఫిట్నెస్ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, పర్మిట్ వ్యాలిడ్ ఉంది, ఆల్ పేపర్స్ ఓకే ఉన్నాయన్న. Two thousand six two thousand sixteen. ఓకేనా? కార్ అయితే ఇది హైదరాబాద్ లొకేషన్. ఓకేనా? మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. Below fifty thousand, below one lakh, below one half lakh, below two three lakhs లోపు కార్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతాం, పదిలో ఒకటి రెండు. ఎందుకంటే మన ఛానల్లో అన్ని రకాల కార్ల కోసం చూస్తుంటారు కాబట్టి అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతాం. కార్ అయితే ఇది Tata Indica E V two two thousand sixteen tax plate car అన్న. ఓకేనా? కార్ అయితే ఇది ఏసీ వర్కింగ్ లేదు, గ్యాస్ ఫిల్ చేసుకోవాలంటున్నారు. ఇంకో బట్ పోతే ఇంకా మైనర్ రిపేర్ ఒక ఫైవ్ థౌసండ్ ఉంది అంటున్నారు. కార్ అయితే లెదర్ సీటింగ్తోని మొత్తం టోటల్ గుడ్ కండిషన్లో ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఓకేనా? బట్ పోతే పర్మిట్ వ్యాలిడ్ ఉంది, ఫిట్నెస్ వ్యాలిడ్ ఉంది, ఆల్ డాక్యుమెంట్స్ ఓకే ఉన్నాయి. Tax plate car, Hyderabad location. ఓకేనా? ఇంకేం చదువుతున్నా? యాక్చువల్ అయితే మనం మ్యారేజ్ అకేషన్లో ఉన్నాం. రోజు బిజీ బిజీ ఉంది. ఏ బిజీ ఉన్నా వీడియోలు అయితే అప్లోడింగ్ అయితేనే ఉంటాయి. ఎందుకంటే మన ఛానల్ మీద నమ్మకంతో చాలామంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి రోజుకి కంపల్సరీ కార్లు పెట్టి ఇప్పాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి మ్యాక్సిమం మనమైతే పెడుతూనే ఉంటాం. ఓకేనా? కార్ అయితే టోటల్ కంపెనీ పెయింట్ ఉంది, నాన్ యాక్సిడెంట్ ఉంది అంటున్నారు. One lakh forty thousand two lakh forty thousand kilometers reading తిరిగింది. ఓకేనా?
ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ వెయ్యి రూపాయలు చేసి serial number B sixty nine అని పెట్టండి. సిక్స్ నైంటీ నైన్ అని ఓ నెంబర్ పెడతా. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి బి సిక్స్ నైంటీ నైన్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? వీడియోని అయితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have a nice day, good.